ఓం శ్రీ గురుభ్యో నమ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమ ఓం శ్రీ మహాగణాధిపతి ఏ నమ ఓం మైం సరస్వతి ఏ నమ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వ వసునామ సంవత్సర శుభాకాంక్షలు ఇప్పుడు మనం ఉగాది పంచాంగ శ్రవణంలో భాగంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి ఎటువంటి అశుభ ఫలితాలు ఉన్నాయి అనే విషయాల గురించి అలాగే ఎటువంటి విషయాల్లో మనం జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల గురించి మనం చర్చించుకుందాం ముందుగా గ్రహ సంచారం ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది అని చూసినప్పుడు ఈ సంవత్సరం ప్రధానంగా ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా వారి స్థానాలు మార్పు అనేది జరుగుతూ ఉంది మార్చి ముప్పయో తేదీ నుంచి శని భగవానుడు కుంభం నుంచి మీనంలోకి వస్తున్నాడు దీనివల్ల మకర రాశి వారికి ఏళ్ళనాటి శని పోవటం మేషరాశి వారికి ఏలనాడు శని ప్రారంభమవటం జరుగుతుంది అలాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పదిహేనో తేదీన మారటం జరుగుతుంది రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి కి రావటం జరుగుతుంది మే పద్దెనిమిదవ తేదీన కేతువు కూడా కన్య నుంచి సింహంలోకి రావటం జరుగుతుంది మిగిలిన గ్రహాలన్నీ సవ్య మార్గంలో ఉంటే రాహుకేతువులు అపసవ్య మార్గంలో సంచరిస్తూ ఉంటాయి మీనం నుంచి కుంభంలోకి కన్య నుంచి సింహంలోకి అపసవ్య మార్గంలో రాహుకేతువులు మారుతాయి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొద్దిగా ఏప్రిల్ మే జూన్ నెలల్లో కొద్దిగా ఆర్థికంగా అందరికీ కూడా కొద్దిగా నెమ్మదిస్తూ ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటే చాలా మంచిది ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం ముఖ్యంగా మకర రాశి వారికి చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు గత ఏడు సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఏడున్నర సంవత్సరాల శని బాధ నుంచి విముక్తి పొందుతారు ఏప్రిల్ ముప్పయో తేదీతో వీరికి ఏళ్ళనాడు శని నుంచి విముక్తి పొందుతారు వీరికి చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి ఎందుకు అంటే లగ్నాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి ధనాధిపతి అయినటువంటి శని భగవానుడు తృతీయంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రాబోయే రెండున్నర సంవత్సరం మకర రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంటుంది అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది వివాహాది శుభకార్యాలు బాగా జరుగుతూ ఉంటాయి చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి వీరికి ఏళ్ళనాటి నుంచి బయటికి రావటం వల్ల చాలా వరకు ఉత్సాహము ఉల్లాసము జీవితంలో బాగా ఉంటుంది ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి శారీరక బాధల నుంచి కూడా బయటపడుతూ ఉంటారు అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడుతూ ఉంటారు ఆరోగ్యంగా ఎక్కడికైనా వెళ్ళగలిగే సామర్థ్యం పెరుగుతూ ఉంటుంది పట్టుదల కూడా పెరుగుతూ ఉంటుంది చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మకర రాశి వారికి అయితే మకర రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంది అంటే మకర రాశిలో ఉన్న ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కొద్దిగా సోదర వర్గీయుల నుంచి కొన్ని ఇబ్బందులు ఉంటాయి తప్పితే మిగిలినవన్నీ కూడా చాలా వరకు ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా చాలా వరకు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంది ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి చాలా వరకు వారి ఆర్థికంగా మేలు జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది అలాగే పంటల మీద ఆధారపడి ఉన్నవారికి వ్యవసాయ రంగంలో ఉన్నవారికి వ్యాపారం చేస్తున్న వారికి కూడా లాభసాటిగానే ఉంటుంది అలాగే వ్యాపారాలలో ఉన్నవారికి చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కానీ వ్యాపారంలో ఉన్నటువంటి పార్ట్నర్షిప్లో అన్నదమ్ములు ఉంటే కొద్దిగా చిన్న చిన్న విభేదాలు ఉంటాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూ ఉండండి వ్యాపారాల్లో మేలైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది ఆర్థికంగా వృద్ధి ఉంటుంది అలాగే విద్యార్థులు ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు కాకపోతే కొన్ని విషయాల్లో జ్ఞాపక శక్తి విషయంలో ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్త తీసుకొని నిత్యం దక్షిణామృతి స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఉంటే విద్యార్థులకు చాలా మంచిది అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి కళాకారులకి మంచి అవకాశాలు వచ్చి ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఎక్కువగా ఉంది స్త్రీలకు కూడా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి మకర రాశి వారికి చెప్పేటటువంటిది ఒకే ఒక ఇది ఇదేమిటంటే అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు భూములు కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించండి మిగిలిన అన్ని విషయాలు చాలా సానుకూలంగా హ్యాపీగా వెళ్తూ ఉన్నాయి చాలా అద్భుతంగా ముందుకు వెళ్తూ ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది చాలా సానుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మకర వారు ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి దత్తక్షేత్రాలని దర్శనం చేసుకుంటూ ఉండండి అలాగే గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండండి అలాగే రావి మొక్కల్ని నాటి పెంచండి లేదా రావి చెట్టుకి నీరు పోస్తూ ఉండండి అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఆశ్రమాలను సందర్శించి గురువులకి వస్త్రదానం చేస్తూ ఉన్నా కానీ చాలా శుభ ఫలితాలు మకర రాశి వారు పొందేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ రెమిడీని ఫాలో అవుతూ ముందుకు వెళ్తూ ఉండండి ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము ఇది గోచారము ఈ రెండు కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్నా ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు అలాగే ఇంకా ఎక్కువ రెమిడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఈ జ్ఞానాన్ని పది మందికి అందజేయండి అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు పది మంది ఆనందంగా ఉంచుతారు అలా ఈ యొక్క జ్ఞానాన్ని పది మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి మన తోటి వారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతారు ఆ విధంగా ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని మీరు ఆనందంగా ఉండండి పది మందిని ఆనందంగా ఉంచండి శుభం భూయా సర్వే జనా సుఖినో భవంతు